ఒక మాట, నేను రామ్ చరణ్ గారి బర్త్డేకి రాలేకపోయా. ఎందుకంటే రామ్ చరణ్ గారితో ఉన్న నాకు అనుబంధం వేరు. ఆ పిల్లోడు నిజంగా చిరంజీవి గారిని ఒక్కసారే నేను చూసింది, అది రంగస్థలం షూటింగ్లో. ఈ అనుభవాన్ని మీతో పంచుకుంటా నేను. ఆయన వచ్చాడు సెట్కి, అందరూ ఆయన చుట్టూ చేరుతున్నారు, మనకెందుకు వచ్చిన గొడవలు ఆయన అని నేను పక్కెళ్ళిపోయా. ఆయన వచ్చేసి నన్ను దూరంగా చూస్తా, ఎవరు? రామ్ చరణ్ గారు అని కాదు, స్వామి పిలుస్తున్నాడు అనుకున్నా. నన్ను పిలిచి నన్ను వాళ్ళ నాన్నగారికి ఇదిగో ఈ మహామనిషికి పరిచయం చేస్తే కూర్చున్నాడు లేచాడు రా స్వామి నాయన. అది సంస్కారం. నేను ఎవడిని పిపీలకం, ఆయన ముందు కూర్చున్నాడు లేచి నమస్కారం అండి అని అన్నాడు. పలానా ఏరియా చీరాల ఎన్నంటే అప్పుడు అడిగాడు, రాజుగారు బాగున్నారు, రాజుగారి ఫ్యామిలీ బాగుందా, పిల్లలు బాగున్నారు, ఫైట్ మాస్టర్ రాజుగారు, ఇవన్నీ అడిగాడు. ఆయన నడయాడిన ప్రదేశం కూడా చీరాలో, నెల్లూరు, ఒంగోలు అన్నీ నడయాడాడు, రాష్ట్రంలో అన్ని చోట్ల తిరిగాడు. సో ఈ కార్యానికి అప్పుడు ఆ పుట్టినరోజు నేను రాలేకపోయాను. స్వామినాయుడు గారికి నా మీద ఏదో కొంచెం అభిమానం, రావాలి రావాలని, నాకు అప్పుడేదో కుదరలా. ఇప్పుడు కూడా స్వామినాయుడు గారు ఎంతో ఇదిగా లేదండి నేను వస్తున్నానండి వస్తున్నానండి అని వచ్చాను. ముఖ్యంగా స్వామినాయుడు గారికి, అభిమానాలకి, అభిమానులకి, వీళ్ళందరూ కూడా పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you అండి. ఓయ్!
Thank you Ajay Ghosh గారు, thank you so much.